ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏ జిల్లాల వాళ్లకు జమ కాబోతున్నాయి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇంకా చాలామంది పేమెంట్ ప్రాసెస్లో ఉంది, డబ్బులు పడలేదని చెప్తున్నారు. మరి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పిన వాళ్ళకు గనక ఈ విధంగా చేస్తే మీకు ఒక్క రోజులోనే డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఏం చేస్తారు, మరి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనేది వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా మనకు గనక మీరు చేసుకు ఇలా చేసుకుంటే ఖచ్చితంగా వంద శాతం కూడా మీకు డబ్బులు అనేది జమ అవ్వటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఈ వీడియోని. తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం గత నెల మనకు పన్నెండవ తారీఖున డబ్బులు విడుదల చేసినా కానీ ఇప్పటికైతే అర్హుల లిస్టులో ఉండి కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి కూడా ఈ వీడియోలో చాలా ఉపయోగపడుతుంది. అలాగే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి, అంటే అనర్హత లేకపోయినా కూడా అర్హులుగా ఉండి అయినా కూడా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చిన వాళ్ళకి, అక్కడ లిస్టులో పేర్లు రాకుండా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అవకాశాన్ని కల్పించింది. అప్పట్లో చాలామంది ప్రీవియస్ మామూలుగా ఏంటంటే గ్రీవియన్స్ పెట్టుకున్నారు. మరి గ్రీవియన్స్ పెట్టుకున్నా కానీ ఇంకా చాలామందికి అండర్ వెరిఫికేషన్ అని, అండర్ ప్రాసెస్ అని చెప్పి వస్తుంది. మరి వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయా రావా, అలాగే ఆర్టీఈ వాళ్లకు సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుందా లేదా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. మరి జూన్ పన్నెండవ తారీఖున తొలి విడత వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం జూన్ ముప్పై ఒకటి వరకు కూడా డబ్బులు వేయడం జరిగింది. మరి తిరిగి మళ్ళీ కూడా జూలై పది నుంచి కూడా రెండో విడత డబ్బులను ప్రారంభించి మరి మూడో విడతకు డబ్బులు అయితే ఏమైనా వేసే అవకాశం ఉందా లేదా, మరి డబ్బులు పేమెంట్ ప్రాసెస్ చెప్పిన వాళ్ళకు ఇలా చేస్తే వంద శాతం పేమెంట్ అనేది మీకు కేవలం ఒకే ఒక్క రోజులో అప్డేట్ అయ్యి మీకు డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. ఏం చేయాలి ఏంటనేది పూర్తి వివరణ అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేసి చూస్తే మాత్రం మీకు ఏమీ అర్థం కాదు. దయచేసి మీరు ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామందికి అయితే జమ కావట్లేదు. మరి ఇప్పటికీ కూడా ఇంకా కూడా మనకు అనర్హుల జాబితాలో ఉన్న గ్రీవెన్స్ పెట్టుకున్న, అలాగే మనకు అర్హుల జాబితాలో ఉన్నా కానీ మనకు ఇప్పటి వరకు కూడా డబ్బులు అనేది పడలేదు. మరి ఇలా డబ్బులు పడకపోవడంతో ఈ డబ్బులు వస్తాయా రావా అనేది ఆల్రెడీ రెండో విడత ప్రారంభమైంది. రెండో విడత డబ్బులు పడుతున్నాయి. మరి రెండో విడతలో అయినా మాకు డబ్బులు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలామంది ఏమైందంటే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి మాత్రమే చూపిస్తుంది.
మరి కొంతమందికి అయితే అండర్ వెరిఫికేషన్ అని చూపిస్తుంది. మరి ఇలా అనేక విధాల కారణాలు ఉన్నాయి. ఇలా ఈ కారణాల వల్ల ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ అంటే తల్లులందరికీ కూడా ఇంకా డబ్బులు అయితే పడలేదు. ఇక్కడ నేను చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు మీకు జమ కావాలి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ఆల్రెడీ మేము గత మొదటి విడతలో ఎవరైతే మనకు గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్లకు లక్ష నలభై మూడు వేల మందికి అర్హత ఉంది. ఆ లక్ష నలభై మూడు వేల మందికి మేము పంపిణీ కూడా ప్రారంభించాము, వాళ్ళకు డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి అని ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే ఎవరిని అడిగినా కానీ ఇంకా మాకు డబ్బులు పడలేదు, తల్లికి వందనం ఇంకా మాకు జమ కాలేదు అని అంటున్నారు. ప్రభుత్వం ఒకటే చెప్తుంది, అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఆపే పరిస్థితే లేదు, మీకు ఖచ్చితంగా కూడా డబ్బులు అనేది విడుదల చేస్తామని. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. తొలి విడతగా చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోవడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకొని అందులో నుంచి మీరు ఖచ్చితంగా అనర్హత ఉన్న వాళ్ళు కూడా అప్పట్లో మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవియన్స్ కూడా పెట్టుకున్నారు. అంటే పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్ట్లో లేకుండా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో లేకుండా ఉన్న వాళ్ళు కూడా గ్రీవియన్స్ పెట్టుకున్నారు. దాంతోపాటుగా మనకు ఎవరైతే మనకు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు అంటే మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిందని ఇలా అన్ని రకాల కారణాలు రావటం వల్ల చాలామంది అనర్హుల్లోకి వెళ్ళి వచ్చేసారనమాట. అర్హత ఉన్నా కానీ మరి అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవియన్స్ పెట్టుకుంటే వాళ్ళకు ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకు మళ్ళీ కూడా వాళ్ళలో కొంతమందిని ఫైనల్ లిస్ట్ అంటే దాదాపుగా ఐదు ఐదు నుంచి ఆరు లక్షల మంది కూడా గ్రీవియన్స్ పెట్టుకుంటే అందులో కేవలం లక్ష నలభై మూడు వేల మంది మాత్రమే అర్హత ఉందని చెప్పేసి ఈ లక్ష నలభై మూడు వేల మందిలో కూడా గుర్తించి అర్హులుగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల పదవ తారీఖు నుంచి కూడా ప్రాసెస్ ప్రారంభించింది. ముఖ్యంగా గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్లకు, అలానే గతంలో మొదటి విడతలో payment process under process under verification ఉన్న వాళ్లకు డబ్బులు పడలేదు, ఇంకా కూడా ఇంకా డబ్బులు అయితే పడలేదు, ఎవరికి పడలేదు. ఎవరికి పడుతున్నాయని చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఒకటో తరగతిలో చేరిన పిల్లలు, అలాగే ఇప్పుడే మనకు తాజాగా పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు మాత్రమే డబ్బులు వేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ ఇక తల్లికి ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా కూడా అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మరి ఆ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి దానికి మనకు డబ్బులు రావాలి అంటే ఈ అర్హత లిస్టులో కూడా పేర్లు ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మరి అర్హుల జాబితాలో అంటే ఇంటర్మీడియట్ ఒకటో మనకి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అలానే ఒకటో తరగతిలో వాళ్ళకైతే డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఇందులో కూడా చాలామందికి అనర్హుల లిస్టులో వచ్చారు. మరి అనర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి అక్కడ లిస్టులో మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి పిల్లల పేర్లు కానీ రాని వాళ్ళు కూడా ఈ లిస్టులో కూడా చాలామంది ఉన్నారు. మరి ఈ రెండో విడతలో లిస్టులో కూడా పిల్లలకి అర్హత ఉంది, తల్లికి అర్హత ఉన్నా కూడా అయినా కానీ అర్హుల జాబితాలో పేర్లు రాలేదు, అనర్హుల జాబితాలో కూడా పేర్లు రాలేదు. దీనికి కారణం ఏంటంటే స్కూల్లో మీ పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేసుకోకపోవటం వల్ల ఇక్కడైతే మీకు రాదనమాట. ఇక ఈ విషయం అయితే ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ ఇచ్చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో ఎలిజిబుల్ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎలిజిబుల్ లిస్టులో ఉంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి, ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. అది తెలుసుకోమని చెప్పేసి ముందుగా ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా మాకు డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు అంటే మాత్రం మీరు ఎలిజిబుల్లో ఉన్నారా ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా, ఏ కారణం చేత మీరు ఈ పరిస్థితి వచ్చింది, ఆ కారణం తెలుసుకొని ఎలిజిబుల్లో ఉంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. ఇన్ఎలిజిబుల్లో ఉంటే మళ్ళీ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. మళ్ళీ కూడా మీకు మూడో విడతలో ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది వస్తుంది. మూడో విడత కూడా ఉంది అంటున్నారు, ఎందుకంటే మళ్ళీ కూడా కొత్తగా ఒకటో తరగతి ఇంటర్మీడియట్ వాళ్ళకు మరి కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బులు మరి ఇందులో చాలామంది అనర్హుల జాబితాలో వచ్చారు కాబట్టి వారికి అర్హత ఉన్నా కానీ మరి ఆ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మూడో విడతగా డబ్బులు అయితే ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు ఒకటో తరగతి ఇంటర్మీడియట్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ పిల్లవాడు చాలా చాలామంది అడిగారు ఇలాంటివి, మాకు పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఇంకా కూడా డబ్బులు రావట్లేదు, మరి సెకండ్ ఇయర్ చదువుతుంది డబ్బులు రాలేదు, ఇలా డబ్బులు పడలేదు మా పాపకి అని చాలామంది అడుగుతున్నారు. కొంతమంది అయితే ఆర్టీఈ జాబితాలో ఉన్నవారు గవర్నమెంట్ సీట్ అని చెప్పేసి మాకు ఏమైనా ఈ తల్లికి వందనం పథకం డబ్బులు వేస్తారా వేయరా అని చెప్పేసి చాలామంది అడిగారు. ఆర్టీఈ వాళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఆర్టీఈ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయా లేదా అనేది కూడా తెలియట్లేదు. మరి ఆర్టీఈ పైన అయితే మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించాల్సి ఉంది, ఎందుకంటే ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి ఆయన మనకు అప్డేట్ కనుక ఇస్తేనే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆర్టీఈ కూడా సంబంధించి మిగిలినటువంటి వాళ్ళకైతే డబ్బులు పడుతున్నాయి, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మీరు కనుక పేమెంట్ ప్రాసెస్ అని ఉన్న ఇద్దరు పిల్లలు ఎవరికి పడకుండా ఉన్నా, ఒకవేళ ఒకరు పడి ఇంకొకరు పడకుండా ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న ఒకటి రెండు రోజుల్లోనే డబ్బులు వచ్చేసాయి. అయితే ఇంకా మీ పిల్లల పేర్లు అర్హుల జాబితాలో ఉండి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఇంకా డబ్బులు పడాల్సినటువంటి వాళ్ళు తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మూడు వందల రూపాయలు ఇస్తే మనకు ప్రభుత్వ పథకాలు సార్ మాకు తల్లికి వందనం డబ్బులు పడలేదు, అకౌంట్ ఓపెన్ చేయండి అని చెప్తే గవర్నమెంట్ స్కీమ్స్ అని సెలెక్ట్ చేసి మీకు అకౌంట్ అనేది ఓపెన్ చేసేటప్పుడు ప్రభుత్వ పథకాల కోసం అని ఈ అకౌంట్ అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన ఒకటి రెండు రోజుల్లోనే మీకు అయితే ఎన్పిసిఐ లింక్ అయిపోతుంది. అప్పుడు డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఎవరు కూడా అర్హుల జాబితాల్లో ఉన్న వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడుతుంటాయి. మీరెవరు కూడా ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తల్లికి వందనం పథకం ద్వారా మీకు అయితే లబ్ధి అయితే పొందండి. అర్హుల జాబితాలో ఉంటే ఆటోమేటిక్గా డబ్బులు అయితే పడిపోతాయి, ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. పేమెంట్ ప్రాసెస్ అని ఉన్న వాళ్ళు నేను చెప్పాను కదా, రెండు వేల ఇరవై ఐదు ప్రాసెస్ అని ఉంటుంది. ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి ఒకటి రెండు రోజుల్లో అయితే డబ్బులు అయితే జమ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఇది మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.